సుబ్రహ్మణ్య షష్ఠి వ్రత కథ. దక్షిణ భారతంలో సుబ్రహ్మణ్యుని విశేషంగా ఆదరిస్తారు. విశేషించి మార్గశిర శుద్ధ షష్ఠిన సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకోవడం ఆనవాయితీ. ఈ రోజు సుబ్రహ్మణ్య స్వామికి విశేషంగా పూజలు చేస్తారు. ఈ సందర్భంగా స్కందోత్పత్తి గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. పూర్వం మూడు లోకాలను భయభ్రాంతులచే పీడిస్తున్న తారకాసురుడు అనే రాక్షసుని బారి నుండి రక్షణ పొందుటకై దేవతలు బ్రహ్మదేవుని శరణు వేడినారు. అప్పుడు బ్రహ్మదేవతలతో మహాబలశాలి అయిన తారకాసురుని వధించగల సమర్థుడు శివపార్వతులకు జన్మించబోయే పుత్రుడు మాత్రమే అని చెప్పారు. వారికి కలుగు పుత్రుడు తారకాసురుని సంహరించగల సమర్థుడవుతాడని చెప్పి తరుణోపాయం చెప్పారు. దేవతలు శివుణ్ణి ఒప్పించి పార్వతితో పెళ్లి జరిపించారు. ఒకనాడు శివపార్వతులు ఏకాంతంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావురం రూపంలో వారి ఏకాంత మందిరంలోకి ప్రవేశిస్తాడు. ఇది గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రిలోకి ప్రవేశపెట్టినాడు. అగ్నిదేవుడు దానిని భరించలేక ఆ దివ్య తేజమును గంగా నదిలో విడిచిపెడతాడు. ఆ తేజము ఆ సమయమనందు ఆ నదిలో స్నానమాడుచున్న షట్కృత్తికల దేవతల గర్భాన ప్రవేశిస్తుంది. ఆ రుద్ర తేజమును వారు భరించలేక పొదల్లో విసర్జిస్తారు. అప్పుడు ఆ దివ్య తేజస్సు నుంచి ఆరు ముఖాల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడు ఉద్భవిస్తాడు. అంతట షట్కృత్తికలు ఆ బాలుని పాలించి పెంచి పోషించారు. అందుకే సుబ్రహ్మణ్యునికి షణ్ముఖుడని పేరు వచ్చింది. షణ్ముఖుని అక్కున చేర్చుకుని పార్వతీ పరమేశ్వరులు కైలాసానికి తీసుకుని వెళ్లారు. తారకాసురునిపై సమరశంఖం. కారణజన్ముడైన ఈ బాలుని పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరికల మేరకు కుమారస్వామిగా చేసి దేవతల సర్వ సైన్యాధ్యక్షునిగా నిర్మిస్తారు. పరమేశ్వరుడు శూలం మొదలైన ఆయుధాలను ఇవ్వగా ఆ జగన్మాత పార్వతీ కుమారుని దీవించి శక్తి అను ఆయుధాలను ఇచ్చి సర్వశక్తిమంతుడిగా చేసి తారకాసురునిపై యుద్ధ శంఖారావాన్ని మ్రోగిస్తారు. తారకాసుర సంహారం. సర్వశక్తిమంతుడైన కుమారస్వామి నెమలి వాహనంపై ఆరు ముఖాలు పన్నెండు చేతులతో ఉగ్రరూపం దాల్చి ఆరు చేతులలో ధనస్సును మరో ఆరు చేతులలో బాణాలు ధరించి రాక్షస సేనను ఒకేసారి సంహరించాలని తలిచి సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరిబిక్కిరి చేసి భీకర యుద్ధంలో తారకాసురుని సంహరించి విజయుడైనాడు. దేవసేనతో వివాహము. సర్వశక్తి స్వరూపుడైన ఈ స్వామికి దేవేంద్రుడు దేవసేనతో వివాహము జరిపించిన ఈ రోజును శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకుంటాము. ఈ రోజున శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి భక్తులు కళ్యాణోత్సవములు, సహస్రనామ పూజలు అత్యంత వైభవంగా జరుపుతూ ఉంటారు. పరమ పవిత్రమైన ఈ సుబ్రహ్మణ్య షష్ఠి పండగ రోజున స్కందోత్పత్తి కథను విన్నా చదివినా అవివాహితులకు వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అనారోగ్యంతో బాధపడే వారికి ఆరోగ్య భాగ్యం చేకూరుతాయి. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమో నమః.